కాకినాడ జిల్లాలోని సామర్లకోట ట్రిపుల్ మర్డర్ మిస్టరీ వీడింది. అక్రమ సంబంధమే తల్లి ఇద్దరు బిడ్డల ఆయువు తీసిందని పోలీసులు తేల్చారు. హత్య చేసిన ప్రియుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు పోలీసులు. వివాహేతర సంబంధాలు ప్రాణాలను తీస్తూ ఉన్నాయి. ఇటీవల కాలంలో ఈ తరహా మర్డర్లు బాగా పెరిగిపోయాయి. వివాహేతర సంబంధాలు పెట్టుకుంటున్న వారు చివరకు నమ్మిన ప్రియుడి చేతుల్లోనే హతమవుతున్న కేసులు వెలుగు చూస్తూ ఉన్నాం. ఇక సంచలనం రేపిన కాకినాడ జిల్లా సామర్లకోట ట్రిపుల్ మర్డర్ కేసు చిక్కుముడి వీడింది. పోలీసుల దర్యాప్తులో సంచలన వీడియోలు వెలుగు చూశాయి. వివాహేతర సంబంధమే తల్లి ఇద్దరు బిడ్డల ఆయువు తీసిందని పోలీసులు తేల్చారు. ప్రియుడి వెంటే తెచ్చుకున్న కర్రతో మాధురి తలపై గట్టిగా బాది హత్య చేశాడని, ఆపై పిల్లలు లేచి ఆర్తనాదాలు పెడుతూ ఉంటే వారిని కూడా అద్దె కర్రతో కొట్టి చంపినట్లు కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ మీడియా సమావేశంలో వెల్లడించారు. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలోని సామర్లకోట సీతారామ కాలనీలోని ములపర్తి ధనుప్రసాద్, ములపర్తి మాధురి దంపతులు ఉన్నారు. వారికి పుష్పకుమారి, ప్రైజీ జెస్సీతో కలిసి ఉంటూ ఉన్నారు. రాజమండ్రి దగ్గర నడిగట్ల గ్రామానికి చెందిన మాధురికి సామర్లకోటకు చెందిన ధనుప్రసాద్ తోటి పదేళ్ల క్రితం వివాహం కాగా వీరికిద్దరు కుమార్తెలు. ధనుప్రసాద్ ఏడీబీ రోడ్డులో ప్రైవేట్ కంపెనీలో డ్రైవర్ ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు. ఈ నెల రెండవ తేదీ రాత్రి ధనుప్రసాద్ నైట్ డ్యూటీకి వెళ్లి తిరిగి ఆదివారం ఉదయం వచ్చి చూసేసరికి భార్య, కుమార్తెలు విగతజీవులుగా రక్తమడుగులో ఉండటం చూసి షాక్కు గురయ్యాడు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు, సామర్లకోట సీఐ కృష్ణ భగవాన్ ఘటనా ప్రాంతాన్ని పరిశీలించారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ రంగంలోకి దించారు. ఇక ఘటనా స్థలంలో వేలిముద్రను సేకరించారు. అనుమానాస్పద వ్యక్తులను ఆరా తీశారు. భర్తతో పాటు మరో వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించారు. ఎస్పీ సైతం ఘటనా స్థలానికి వచ్చి మృతదేహాలను పరిశీలించి ప్రత్యేక బృందంతో నిందితులను పట్టుకుంటామని తెలిపారు. సామర్లకోటలోని సీతారామ కాలనీలో తల్లి ఇద్దరు బిడ్డల హత్య జిల్లాలో సంచలనంగా మారింది. ఈ కేసుపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు మర్డర్ వెనుకున్న మిస్టరీని ఛేదించారు. ఈ కేసుకు సంబంధించి కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ వెల్లడించారు. సో మృతురాలు మాధురి, ఆమె కుమార్తెలు ఎస్సీ షైనీ హత్యకు గురైనట్లు దర్యాప్తులో వెల్లడైందని, ఈ హత్యలు ఇదే ప్రాంతానికి చెందిన తల్లే సురేష్ పాల్పడ్డాడని తెలిపారు. అతన్ని అరెస్ట్ చేసినట్లు ఎస్పీ వెల్లడించారు. మృతురాలు ములవర్తి మాధురి, నిందితుడు తల్లే సురేష్ మధ్య వివాహేతర సంబంధం గత రెండేళ్లుగా కొనసాగుతుందని, ఈ కారణంగానే ఈ దారుణం జరిగిందని పేర్కొన్నారు. నిందితుడు మృతురాలి ఆర్థిక అవసరాల నిమిత్తం దాదాపు ఏడు లక్షల వరకు ఖర్చు చేసినట్లు, నిందితుడి భార్య మాధురి నుంచి వేధింపులు భరించలేక హత్య చేసినట్లు చెప్పారు. ఈ నెల మూడవ తేదీ రాత్రి భర్త ఇంట్లో లేని సమయంలో మాధురి నిందితుడు సురేష్ని ఇంటికి పిలిచిందని, ఆ రాత్రి నిందితుడు సురేష్ భోజనం చేసి ఆమెతో శారీరకంగా కలిశాడు. తర్వాత ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ క్రమంలోనే వెంట తెచ్చుకున్న దుడ్డుకర్రతో తలపై గట్టిగా బాది హత్య చేశాడు. ఆమె అరుపులకు నిద్రలేచిన పిల్లలు కూడా అదే కర్రతో హత్య చేశాడు. ఇంటిలో ఉన్న రెండు లక్షల యాభై వేల రూపాయలు విలువైన బంగారు ఆభరణాలు తీసుకుని పరారయ్యాడు. కేసు తర్వాత దర్యాప్తు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్న Peddapuram D S P Srihariraju, Samarlakota C I A Krishna Bhagavan, crime C I R Angababu సిబ్బందిని ఎస్పీ అభినందించారు.